హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వాళ్ళు కొంతమంది అమ్మా నాన్ వెజ్ కర్రీస్ చూపించండి అని అడుగుతున్నారు. ఈరోజు ఏటి చేప కొరమేనుతో విలేజ్ స్టైల్లో ఫ్రై చేసి చూపిస్తాను. ఇది పప్పుకి, అంటే పప్పు అన్నంలో కానీ, సాంబార్కి, పప్పు చారుకి, రసంకి, దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకొని తిని చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం చేప ముక్కలు తీసుకోవాలి. ఇవి ఏటి చేపలు, కొరమేను. చూడండి, సైజు కూడా చిన్న చేప, మరీ పెద్ద తీసుకోలేదు. వీటిని శుభ్రంగా ఉప్పు, నిమ్మరసం, పుల్లటి మజ్జిగలో శుభ్రంగా కడిగి 1-4 సార్లు కడిగి తీసుకున్న చేప ముక్కలు. వీటికి ఇప్పుడు మనం ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు ఎక్కువ వేయద్దండి, కొద్దిగా ముక్కలకు పట్టడం కోసం అన్నమాట. పచ్చి కారం, ఇది సంబార్ కారం కాదు, పచ్చి కారం తీసుకోవాలి. ముందు ఇలా కలిపి ఒక 10-15 నిమిషాలు పక్కన ఉంచేయాలన్నమాట. పక్కన ఉంచేస్తే మనకి ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుద్ది. అప్పుడప్పుడు వండామనుకోండి ఉప్పు కారం పట్టదు. ఇలా కలిపి పెట్టుకోవాలి. ఉప్పు కారం పట్టకపోతే ముక్కలు ఏమైనా చప్పదనంగా ఉంటాయి మనకి తినేటప్పుడు. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఈ కర్రీకి మసాలా మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. దానికోసం అర స్పూను ధనియాలు, ఒక చెక్క, ఒక 10 లేదా 12 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ గసగసాలు, అల్లం, 2 పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయ. వీటిని మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా ముక్కలు మనం ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ ముక్కలు ఎమ్మటే కదిలించద్దు, చిదురు అయిపోతాయి. అందువల్ల కొంచెం వేగిన తర్వాత కదిలించాలి. ముందే టర్న్ చేయబాకండి. కొంచెం వేగిన తర్వాత అయితే ముక్క చిదురవకుండా ఉంటుంది. ఫ్లేము మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోండి. ఈ విధంగా బాగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత తీసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే చాలు. మరీ పకోడీలాగా వేయించారనుకోండి చేప రుచి ఉండదు. అట్లా వేయించద్దు.
అన్నీ కూడా ఈ మాదిరిగానే వేయించుకుందాము. ఇప్పుడు ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు పాయ తీసుకున్నానండి, సన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, అందులోనే 3 పచ్చిమిర్చి చీలికలు, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి ఇవి వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు. ఉల్లిపాయలు ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని వేసుకుందాం. ఈ మసాలా ముద్ద కూడా బాగా వేగే విధంగా వేయించుకుందాం. ఈ మసాలా కూడా బాగా గోల్డెన్ కలర్లో రావాలండి, పచ్చిగా ఉండకూడదు. ఈ పచ్చి వాసన అంతా పోతే అప్పుడు మనకి కర్రీ అదనపు రుచి యాడ్ అయిద్ది అనమాట. ఇట్లా ఈ పచ్చి పచ్చిగా ఉండగానే మనం ముక్కలేసి వేయించామనుకోండి కూర అస్సలు బాగోదు. అందుకని ఇది బాగా వేగాలి. ఇప్పుడు ఈ మసాలా వేగిందనమాట. చూడండి నూనె ఎలా తేలుతుందో, అప్పుడు మనకి మసాలా వేగినట్టు గుర్తు. ఇందాక మనం చేప ముక్కలకి కొంచెం ఉప్పు కారం పట్టించాం కదా, కొంచెమే పట్టించాము. ఇప్పుడు మన టేస్ట్ తగినంత చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. మరలా మసాలా అంతా కలుపుకొని ఇంకొక అర నిమిషం వేగనిద్దాం. ఇప్పుడు అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవి వేసుకుందాం. వేసి ఒకసారి బాగా ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకుందాం. పొద్దుగూకులు మాత్రం కలపకూడదు. వేసిన వెంటనే ఈ విధంగా కలుపుకొని మనం సిమ్లో పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత గరం మసాలా, మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న హోమ్ మేడ్ గరం మసాలా అన్నమాట.
Bujjamma special home made garam masala.
ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఇక ముక్కలు ఏం కదిలించద్దు. ఈ వేడి మీద మనం కదిలిచ్చామనుకోండి అంత ముద్ద ముద్ద అయిపోద్ది. కొద్దిసేపు అలా వదిలేసేయండి. తర్వాత అంటే ఒక 5 నిమిషాల తర్వాత వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి ఫ్రై రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి చేసిన Fish Fry. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.